ఈ కలర్ లేదా?
हाँ, सेम नहीं, Single piece.
हाँ? ये क्या है? ये
शॉल है, शॉल।
నందీశ్వరంలో కలర్స్ లేవంటనా?
प्लास्टिक दे दो बाबू इधर।
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అసలు నేనే షాక్ అయ్యేంత విధంగా కాశీలో ఇంత చౌక అని అనిపించిందండి. నిజంగా క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా స్ట్రీట్ షాపింగ్ చాలా ఎంజాయ్ చేశాను. చాలా చాలా బాగుంది. నేను అలాగే ధనలక్ష్మి అక్కగారు, ఆర్కే తెలుగులాస్ యాంకర్ సంతోషి గారు, మేమందరం కూడా చక్కగా ఒక గంటన్నర షాపింగ్లోనే చాలా ఐటమ్స్ చూసాము. కొన్ని అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి, అన్నీ యూస్ఫుల్ అనమాట. సో నేను ఏమేం షాపింగ్ చేశాను, ఎంత ధర పడింది, నేనేం తెచ్చుకున్నాను అన్నీ కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఎందుకంటే ఫర్దర్గా మీరు ఎప్పుడైనా కాశీకి వెళ్ళాలనుకున్నప్పుడు ఎక్కడ తీసుకోవాలి, ఎలా బార్గెనింగ్ చేసి తీసుకోవాలి అన్నీ కూడా మీకు తెలుస్తాయి కాబట్టి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. కాశీకి సంబంధించి అన్ని వీడియోస్ ఆల్మోస్ట్ 16 వీడియోలు పోస్ట్ చేసేసాను. ఇది లాస్ట్ వీడియో అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకైతే వస్తానన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు ఉన్న 5 రోజుల్లోనే ఒక రోజంతా కూడా అయోధ్యకు సరిపోయిందనమాట. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అయోధ్యకు సంబంధించింది పెడతాను. ఇప్పుడు అక్కడ రూల్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎలా వెళ్ళాలి అనుకుంటే అయోధ్యకి ఎలా బుక్ చేసుకోవాలి, అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. అయితే మేము రేపు అంటే సండే రోజు నైట్ 8 o'clock అనమాట ఈ షాపింగ్ వ్లాగ్. మేము రేపు మండే రోజు వెళ్తాము అనే సమయంలో సండే రోజే మాకు ఎన్ని జరిగాయంటే ఎర్లీ మార్నింగే చక్కగా మేము కాశీ విశ్వనాథుడి దర్శనం, అదేంటి అన్నపూర్ణమాత, వారాహి అమ్మ, ఇవన్నీ దర్శనాలు చేసుకొని రూమ్కి వచ్చి మళ్ళీ మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ అపరాహ్నం స్నానం చేసి అక్కడ శ్మశానం దగ్గర అదంతా కూడా చూసుకొని, ఆ తర్వాత దత్త పౌర్ణమి, దత్త జయంతి సందర్భంగా భిక్షను తీసుకొని, ఆ తర్వాత అదే రోజు కేదార ఖండంలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుడు కేదార గౌరీశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకొని మళ్ళీ అదే రోజు సాయంత్రం అన్నమాట ఈ షాపింగ్ వ్లాగ్. ఒక్క రోజులో చాలా అద్భుతాలు, వెన్నెల పారాయణం చాలా జరిగింది. పౌర్ణమి అంటే డిసెంబర్ 15 అలాగే 16 2 రోజులు కూడా మాకు అద్భుతం అనే చెప్పచ్చు. అయితే ఒక గంట అయినా సరే వెళ్ళి షాపింగ్ చేసుకుందామని షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. నెక్స్ట్ డే మాకు కాశీ విశాలాక్షమ్మ అభిషేకం ఉంది. అంటే ఇది సండే ఈవినింగ్ 8 o'clock కదా. నేనైతే ఇంటి దగ్గర నుంచి 2 శారీస్ తెచ్చుకున్నాను. నేనే శారీస్ సేల్ చేస్తాను కాబట్టి. కానీ వాళ్ళు అమ్మకు కూడా వాళ్ళు కూడా ఇద్దరు తలా ఒక చొప్పున 2-2 శారీస్ పెట్టాలనుకున్నారు. వాళ్ళు శారీస్ తీసుకురాలేదు కాబట్టి సో 2-2 చీరలు ఇంకేమైనా నచ్చితే కొనుక్కుందామని వెళ్ళాము. బట్ పిల్లలు వేసుకునే స్వెటర్సు, షాల్స్ అన్నీ కూడా చాలా క్వాలిటీగా మనకు షోరూంలో అయితే ఎలాగా ఉంటాయో అలా ఉన్నాయి quality. At the same time వాళ్ళు 1000 చెప్పారనుకోండి, మనం బార్గెనింగ్ చేస్తే హాఫ్ రేటుకి కూడా ఇచ్చేస్తారు. అంత బాగా ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ మా పాప కోసం ఒక స్వెటర్ తీసుకున్నాను. అలాగే మా బాబుకి కూడా మంచి టీ షర్ట్ స్వెటర్ లాగా ఉంది. ఆ ఫోటో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అది కూడా మా బాబుకి చాలా బాగా సెట్ అయింది. అది కూడా తీసుకున్నాను. మా వారు చెప్పారు 15 kgs కన్నా ఎక్కువ లగేజ్ ఉంటే ఎయిర్పోర్ట్లోనే వదిలేస్తారు అంతా అని. ఆ భయంతో నేను ఎక్కువ వెయిట్ తీసుకెళ్ళలేదు. ఈ బాబు వేసుకున్న టీ షర్టు మీరు చెప్తే నమ్మరు, ఓన్లీ 350 రూపీస్. అసలు ఎంత బాగా సెట్ అయిందో మా బాబుకి. ఇంకో 4-5 తెచ్చినా బాగుండేది అని వచ్చిన తర్వాత అనుకున్నా. వాడికి కూడా అంత చక్కగా నప్పి అంత బాగా వచ్చిందనమాట. చాలా తక్కువ అసలు రేంజులు అయితే. బాబుకి ఒక టీ షర్ట్ తీసుకున్నాను, పాపకి ఒక స్వెటర్ తీసుకున్నాను. ఆ తర్వాత ముందుగా ఈ స్ట్రీట్ షాపింగ్ ఎక్కడుందో అసలు మీకు చెప్పలేదు కదా. మనం కాశీ విశ్వనాథుడి టెంపుల్కి వెళ్ళే లేన్లోనే మనకి నంది సర్కిల్ అని ఉంటుంది. నంది సర్కిల్ నుంచి స్ట్రేట్గా నడుచుకుంటూ వెళ్తే మొత్తం అన్ని షాపింగ్ కాంప్లెక్స్లే. షాప్ లోపల అమ్ముతారు, షాప్ బయట ఇలా పెట్టుకొని కూడా అమ్ముతారు. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా చౌక, కళ్ళు ఎటు చూస్తే అది కొనాలని అయితే అనిపించింది. అందులోనూ మేము షాపింగ్ ఎండింగ్ అయ్యే టైంలో వెళ్ళామన్నమాట. అంటే మార్నింగ్ నుంచి వెళ్తే నైట్ వరకు టైం ఉందని వాళ్ళు కొంచెం రేట్ తగ్గించరు. మనం ఈవినింగ్ 8కి, అంటే మీరు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్తే 7 to 9 మధ్యలో వెళ్ళండి. అప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళే టైం కాబట్టి లాస్ట్లో మనకి ఎంత అడిగితే అంత ఇచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒకటి నేనైతే అబ్జర్వ్ చేశాను. ఆ తర్వాత రోడ్డు పక్కన చీరలు, అలాగే టాప్స్, మళ్ళీ మనం పెట్టుకునేటటువంటి హ్యాంగింగ్ టాప్స్, కమ్మలు అన్నీ కూడా చాలా 100 రూపీస్లోనే చాలా బాగున్నాయి. అయితే ఇక్కడ స్ట్రైట్గా నడుస్తూ వెళ్తూ ఉంటే మనకు కూడా కొంచెం ఐడియా వస్తుందని అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. నాకు హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకోవాలనిపించింది, కానీ ఫ్లైట్లో వచ్చిన కారణంగా నేను చాలా తక్కువ ఐటమ్స్ అయితే ఖరీదు చేశాను. కానీ ఇక్కడికి వచ్చాక నిజంగా చాలా బాధపడ్డాను. ఇంకొన్ని తీసుకుంటే బాగుండేదేమో, అసలు చాలా చౌక అని ఆలోచించాను. అందుకే మీ అందరితో షేర్ చేస్తున్నాను.
ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత లాస్ట్లో చివరి దాకా కూడా మనం వెళ్తే పిల్లలు ఆడుకునేటటువంటి వస్తువులు దొరుకుతాయండి. చిన్న పిల్లల ఇంట్లో 5 years, 7 years, 10 years below పిల్లలకి చైనా ఐటమ్స్ అవే ఇక్కడ మనకు 400-500 ఉంటాయి. అక్కడ 70-80 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే 200 వరకు చాలా మంచి ఐటమ్స్ ఉంటాయి. మా పాపకి ఒక డాల్, అలాగే అంబ్రెల్లా, స్మాల్ లైటింగ్స్ వచ్చేది అలా రెండు తీసుకున్నాను. ఇక్కడ షాల్వాస్ దగ్గరకు వచ్చామన్నమాట. షాల్వాస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నేను, సంతోషి గారు, ధన అక్క ముగ్గురం కూడా తీసుకున్నాం. వాడు చెప్పడం మాకు 500 చెప్పాడు, కానీ మేము బార్గెనింగ్ చేసి 250కి ఏమో కొన్నాం అనుకుంటా. ఇక్కడ కనిపిస్తున్నటువంటి షాల్వాస్ ఉన్నాయి కదా, నేను, ధన అక్క, అలాగే సంతోషి గారు ముగ్గురం కూడా సేమ్గా తీసుకున్నాం. అలాగే ఇక్కడ ధన అక్క తీసుకుంది, చాలానే తీసుకుంది. కానీ నాకు గిఫ్ట్గా ఇస్తుందని నాకు తెలీదు. వెళ్ళేటప్పుడు నాకు ధన అక్క ఈ 2 షాల్స్ కూడా నాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేసింది ప్రేమతో. ఇవి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ షాల్వే అనమాట, నా కోసం కొంది. ఇక్కడ మనకు 250 రూపీస్ అండి. చాలా బాగుంది. నేను మీకు రియల్గా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎప్పుడైనా మనకు పండగలు, పుణ్యక్షేత్రాలు లేదా శివ టెంపుల్కి వెళ్ళి మనం అభిషేకం చేయాలనుకుంటున్నాం, చున్నీస్ లేదు అనుకునే టైంలో ఇలాంటివి మనం ఒంటిపైన వేసుకుంటే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తుంది. నేను ఈ టూర్లో చూశాను, మొత్తం సంతోషి గారు ఏ టాప్స్ ఏ డ్రెస్ వేసుకున్నా కూడా ఇలాంటి శాల్వాసే ఎక్కువగా తీసుకున్నారనమాట. వేసుకొని టెంపుల్స్కి అలా వచ్చారు. నాకు చాలా బాగా అనిపించింది. ఎట్ the same time మనం ఇంట్లో కూడా పూజ చేసినా, లలితా సహస్రనామ పారాయణం చేసినా, ఇలా ఓం స్వస్తిక్ ఉన్నటువంటి మంచి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి షాల్స్ కూడా మనం ఒంటి మీద కప్పుకొని పారాయణ చేస్తే మనకి పాజిటివ్ వైబ్రేషన్గా మంచి ఫీల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనం చెవులకు పెట్టుకునే టాప్స్ కూడా 60, 70, 80, 100, 150 చాలా బాగున్నాయి. అన్నీ చూసాం కానీ మేమైతే తీసుకోలేదు. తలా ఒక 2 షాల్స్, పిల్లలకు కావాల్సిన స్వెటరు, టీ షర్ట్స్, అలాగే మెయిన్గా కాశీకి వచ్చాము, కాశీ నుంచి ఏం తెచ్చారు అని అడిగే వాళ్ళకి ప్రత్యేకంగా ఇక్కడ తీసుకోవాల్సినవి నల్ల దారాలు, ముళ్ళ దారాలు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకు చెప్పినటువంటి చైనా ఐటమ్స్ 50 రూపీస్, 80 రూపీస్లోనే చాలా బాగున్నాయి. కానీ ఎక్కువ లగేజ్ కావద్దని నేను తలా 2 మాత్రం నేను ఒక్కదాన్ని అది తీసుకున్నాను. ఆ తర్వాత మేము నేరుగా షాప్స్కి వెళ్ళాం. ఇప్పుడు తిరుపతికి వెళ్తే తిరుపతి లడ్డు ప్రధానం, అన్నవరం వెళ్తే అన్నవరం ప్రసాదం, అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తే అయ్యప్ప స్వామి ప్రసాదం విశేషం. కానీ కాశీకి వచ్చాము అని తెలవడానికి కాశీ నుండి మెయిన్గా ఇక్కడ ప్రసాదాలు అంటూ ఉండవు. ఇక్కడ షాప్ కొట్లలో అమ్మేటటువంటి మరమరాలు, ప్రసాదం ఉండలు, తీపి బిళ్ళలు వీటిని మాత్రమే దేవుడి దగ్గర పెట్టి తీసుకొని ఇక్కడ నల్ల దారాలు, మొల దారాలు విశేషంగా కొనుక్కొని వాటిని మాత్రమే కాశీ నుంచి తెచ్చి మన ఆత్మీయులకు కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ పంచిపెట్టడం విశేషమట. సో ఒక ధనాక్క చెప్పారు, ఇంతకుముందు వాళ్ళు కాశీ వెళ్ళారు కదా చాలాసార్లు. సో ఆ దారాలన్నీ కొనుక్కున్నాను, నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దారాలు పంచుదామని చెప్పేసి.
అలా దారాలన్నీ తీసుకొని ప్రసాదం కూడా తీసుకొని మేము గుడిలో పూజ చేయించుకొని ఆ తర్వాత వాటిని ఇంటికైతే తెచ్చేసాం. ఇంటికి రాగానే ఇలా ప్రసాదాలన్నీ నేను ఇవన్నీ మీకు ఇప్పుడు చూపించాను కదా, నేనేమేమి తెచ్చుకున్నాను అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇందులో అన్నం, నాకు అన్నపూర్ణ దేవి టెంపుల్లో ఇచ్చినటువంటి బియ్యము, ప్రతిమ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటితో ప్రసాదం చేసి దేవుడి దగ్గర పెడదామని చెప్పేసి రాగానే పూజ గది క్లీనింగ్ చేసుకున్నాను. కాలభైరవ స్వామికి వడలు చేసి నైవేద్యంగా పెట్టాలంటే అది కూడా ఈరోజే సమర్పించాను. ఆ రోజు సంకష్టహర చతుర్థి అనమాట. సో ప్రసాదాలన్నీ కూడా బయటకు తీస్తున్నాను. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, మనం ఇక్కడ ఎలాంటి ప్రసాదాలు తెచ్చుకున్నా ఉజ్జయిని, మహాకాళేశ్వర్, కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలాంటి దగ్గర ఇలాంటి రెడ్ కలర్ క్లాత్ ఒకటి మనకి ఇస్తారండి. అది ఏమీ లేదు, పీటల పైన కూడా వేసుకోరాదు, ఎందుకంటే అది కాటన్ క్లాత్ కాదు, పాలిస్టర్లో ఉంటుంది. కానీ అలాంటివన్నీ మనం ఇంట్లో పెట్టుకుంటే మంచిదంట. సో అలాంటిది పాడేయకండి, మీరు తెచ్చుకుంటే ఖచ్చితంగా జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారా, నా మనసుకు హాయి అనిపించిన అత్యంత నేను తెచ్చుకున్న దాంట్లో చాలా నాకు ఇష్టమైంది ఈ గౌరీ కేదారేశ్వరుడి యొక్క ఫోటో అన్నమాట. ఇది అక్కడ నారాయణ శాస్త్రి గారు ప్రధాన అర్చకులు మాకు భగవంతుని ప్రసాదంగా మాకు అందించారు. సో ఆ ఫోటోను కూడా చక్కగా క్లీన్ చేసి పసుపు నీళ్ళతో తూర్చి స్వామి యొక్క తిరునామాలు అడ్డంగా తిప్పి దీపం పెడితే సాక్షాత్తు ఆ గౌరీ కేదారేశ్వరుడే వచ్చి ఇంట్లో కూర్చున్నాడేమో అనిపించింది. చక్కగా నేను అది పూజా మందిరంలోనే పెట్టుకున్నాను. కాశీ నుంచి నేను ఏం తెచ్చుకున్నానంటే ఇక్కడ చూస్తున్నారు కదా, కాలభైరవ రుద్రాక్షలు, కాలభైరవ స్వామి యొక్క రూప్ అన్నమాట. మన ఇంట్లో నరదృష్టి, అలాగే ఆరోగ్య సమస్యలు ఎలాంటి ఉన్నా అలాంటి రూపు కాలభైరవ స్వామి టెంపుల్లో తీసుకొని దేవుడి దగ్గర పెట్టి మనం ఇంటికి తెచ్చి కట్టుకోవాలంట. అది కూడా తెచ్చుకున్నాను. ఆ తర్వాత స్టోన్స్తో ఉన్న దీపాలు దుర్గమ్మ టెంపుల్లో తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఓన్లీ 50 రూపీసే. వచ్చాక నేను ఆన్లైన్లో చూస్తే 300 ఉంది. అప్పుడు అనిపించింది ఇంకో 3-4 తీసుకుంటే బాగుండేది. ఎందుకంటే స్టోన్తో ఉన్న దీపాలు మనకు క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. రాగి ప్రతిమలు అలాంటివి. ఈ స్టోన్ దీపాలు మనం తులసి తోట దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువగా జిడ్డు పట్టకుండా వెంట వెంటనే క్లీన్ చేసేసుకోవచ్చు. అలాంటి ఒక స్టోన్ దీపము, అలాగే అగరబత్తి పెట్టి స్టాండ్ తీసుకున్నాను. ఇక్కడ దారాలన్నీ కూడా పెట్టుకున్నాను, ప్రసాదం పెట్టుకున్నాను. ఇక్కడ వెలిగించాను చూడండి దీపం, ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ దీపాన్ని నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను, దుర్గామాత టెంపుల్ నుంచి. అలాగే ఒక 2 క్లాత్లు కూడా తెచ్చుకున్నాను చిన్నగా పీట పైన వేసుకోవడానికి. విశేషంగా దైవక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నాకంటూ పర్సనల్గా ఇప్పటివరకు నేను ఏమీ తీసుకోను. పిల్లలకు సంబంధించినవి ఏదైనా ఉంటే ఇక్కడ చూడండి, కాశీ విశ్వనాథుడి యొక్క చిన్న ఫోటో తీసుకున్నా. ఓన్లీ 50 రూపీసే పడింది ఈ ఫోటో. అలాగే ఈశాన్యంలో పెట్టడానికి నా దగ్గర పాత ప్రతిమ కొంచెం పాడైపోయిందనమాట. శివుడు పార్వతి ఉన్నటువంటి ఈశాన్యంలో ఒక ఫోటోని, ఈ కాశీ విశ్వనాథుడికి సంబంధించి ఒక్క ఫోటోని మాత్రమే కొనుక్కున్నాను. బ్రాస్కి సంబంధించి అసలు ముట్టుకోలేదు, కొనుక్కోలేదు. కబ్బోర్డ్లు మొత్తం నిండిపోయేలా అయిపోయాయి. సో వాటిని పెట్టడం సర్దడానికే సరిపోతుంది. కాబట్టి మెయిన్గా అవసరం ఉన్నవే ఒక 2000 వరకు అయితే షాపింగ్ చేసి కంప్లీట్గా తెచ్చుకున్నాను. దేవుడికి సంబంధించినవి మాత్రమే తీసుకున్నాను, యూజ్లెస్గా ఉన్న ఐటమ్స్ ఏవి తీసుకోలేదు. బాగా నచ్చింది ఆ షాల్స్ అనమాట. నేను ఫర్దర్గా వచ్చే వీడియోస్లో పూజ చేస్తున్నప్పుడు వేసుకున్నప్పుడు వాటన్నిటిని కూడా మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.